బెహన్జీ కుమారి మాయావతి గారు మా Bahujan Samaj Party national president and 4 సార్లు ముఖ్యమంత్రి, యూపీ ముఖ్యమంత్రి అయిన బెహన్జీ గారి ఆదేశాల మేరకు ఈరోజు సికింద్రాబాద్ జిల్లాలో ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో మేము నిరసన కార్యక్రమం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తలపెట్టాము. అయితే అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో బాబాసాహెబ్ గారి మీద, దానికి వ్యతిరేకంగా మా ప్రెసిడెంట్ కి ఈ వినతి పత్రం ఇస్తున్నాం. ఏంటంటే మేడం ప్రెసిడెంట్ గారికి వినతి ఏం చేస్తున్నామంటే కఠిన చర్యలు అమిత్ షా గారి మీద తీసుకోవాలని, ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల మీద తక్షణమే స్పందించి ఆయన మీద చర్యలు తీసుకోవాలన్నట్టుగా మేము ఈ రిప్రజెంటేషన్ మేడం గారికి కలెక్టర్ ద్వారా మేము పంపించదలుచుకున్నాము. అయితే బాబాసాహెబ్ ని పాపులారిటీ ఇంతకు ఇంతకు రోజుకి పెరుగుతుంది కాబట్టి ఈ మనువాదులకు గుండెల్లో నిద్రపోలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. కాబట్టి ఈ పాపులారిటీ ఇంకా ఇంతకింతకు పెరుగుతుంది. ఇంకోటి బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణలో కూడా విస్తృతంగా స్ప్రెడ్ అవుతుందని తెలియజేస్తూ, ఇంకోసారి మనువాదులు గాని ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ, మేమందరం బహుజనులు ఏకమైతున్నాము, మీ అంతు చూస్తామని హెచ్చరిస్తూ ఖబర్దార్ అమిత్ షా, మీ క్షమాపణ చెప్పేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమాలు మేము చేపడుతూనే ఉంటామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఈరోజు బెహన్జీ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు మనము సికింద్రాబాద్ జిల్లా తరఫున స్టేట్ కౌన్సిల్ సికింద్రాబాద్ జిల్లా తరఫు నుంచి మనం ఈ ర్యాలీ కార్యక్రమం అయిపోయిన తర్వాత కలెక్టర్ గారికి ఏదైతే లెటర్ ఇద్దామనుకున్నామో, ఎందుకంటే మనము భారతదేశంలో అన్ని జిల్లాల నుంచి మనము మన బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి అమిత్ షా రాజీనామా చేసి తక్షణమే క్షమాపణ చెప్పాలన్న డిమాండ్ తోటి మనం రాష్ట్రపతి గారికి ఏదైతే వినతి పత్రం ఇస్తున్నామో దాంట్లో భాగంగా సికింద్రాబాద్ జిల్లా నుంచి జిల్లా కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మళ్ళా ఇన్ఛార్జీలు రమేష్ గారు, మళ్ళీ బాపు నరసింహరావు, వివిధ అసెంబ్లీ అధ్యక్షులు అందరి తరఫు నుంచి మనము ఈ వినతి పత్రాన్ని మనం కలెక్టర్ గారికి కోరుతున్నాము. సో దాంట్లో భాగంగా మీరందరికీ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అమిత్ షా క్షమాపణ చెప్పి రాజీనామా చేసేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉంటాయని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.